రండి. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నేవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు డ్రాలో పాల్గొనాలి.
ఇట్లే పడుకోవాలా?
వాళ్ళు తీసుకుంటారు, నువ్వు మూసి పెట్టుకుంటాడు అంతే.
సరే.
నాలుగో జతగా రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, సర్పంచ్ చౌటపల్లి. మూసి పెట్టుకుంటాడు.
అది అందుకోలేదు స్పీకర్.
కరెంటు పోయిందిలే. 6. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంఈఎన్ఆర్ బుల్స్ మూలి రాంభూషణ్ రెడ్డి గారు, రంగోర్పల్లి. రెండో జతగా రావాల. శ్రీ కాశీనాయన స్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్స్ మార్తల వెంకట సుబ్బారెడ్డి, రంగసాయపల్లి.
7.
ఏడో జతగా రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందిన్నే, బోడిది రాయలసీమ టైగర్. ఐదో జతగా ఈ పూటకు లాస్ట్. శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో TV Subbarayudu, Kamalapuram, TVSR bulls. 3. Shri Lakshmi Venkateswara స్వామి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు టౌన్. కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ 1. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో తొగరచేటి సాయి గణేష్ శర్మ గారు, పెద్ద చిపాడు. 8. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుంప్రమాందినే. 10.
బావా, 9లే బావా, చిన్న బావా.
కె మహబూబ్ బాషా, పెన్నానగర్, 9. ఎరా?
9. ఇటు ఇట్ట 9.
కలిసిపోడా సురేష్ గారిని కలుసు.
ఫ్రెండ్స్, వైఎస్ఆర్ కడప జిల్లా తోండురు మండలం ఆగుడురు గ్రామంలో ఈరోజు జరిగేటువంటి సీనియర్స్ విభాగానికి మొత్తం 10 జతలు పాల్గొన్నాయి. మీరు చూసేటటువంటిది కోర్టు అండి, చూడొచ్చు.
హాయ్ స్వామి, రామన్ స్వామి. రాయి కోర్ట్ అండి. మన ఒంగోలు గిత్తలు సందీప్ స్వామి, హాయ్ స్వామి. ఒంగోలు బుల్స్ హాయ్ స్వామి, నాజీర్ స్వామి హాయ్, శ్రీకాంత్ స్వామి హాయ్ స్వామి. బండ వెయిట్ 2 టన్నులు ఉంటుంది స్వామి. బోరెడ్డి కేశవరెడ్డి గారి జత రాలేదు స్వామి. తొండూరు మండలం స్వామి, అగడూరు గ్రామం. బీవీఆర్ స్వామి హాయ్ స్వామి. ఆర్కే బుల్స్ రాలేదు. Okay friends, thank you, thank you for watching.